సో ఆ చెరుకు నుంచే చెరుకు పెరుగుతుంది. ఏ విధంగా చెరుకుతోనే చెరుకు పెరుగుతుందో అదేవిధంగా మాధుర్యంతోనే మాధుర్యం పెరుగుతుంది. అందుకే నా జిహ్వామే మధుమత్, నా నాలుక పైన మాధుర్యం ఉండాలి, నా మనసు మాధుర్యం ఉండాలి, నా బుద్ధిలో మాధుర్యం ఉండాలి, నా ఆలోచనల మాధుర్యం ఉండాలి, నా ఆత్మల మాధుర్యం ఉండాలి. ఎప్పుడైతే అన్నీ మధురంగా ఉంటాయో జన్మనే మధురంగా తయారవుతుంది, సార్థకం కాగలుగుతాయి. ఈ కటువుగా మాట్లాడడము, కటువుగా ఆలోచించడము, కటువైనటువంటి వ్యవహారం చేయడం ఏదైతే ఉందో చేదుతోని చేదే పెరుగుతుంది. వ్యా వ్యాపార ఆకే చేదు ఉండదు, వ్యాపార ఏదైతే గింజ ఉంటుందో అది కూడా చేదే ఉంటుంది. కాబట్టి చేదుతోని చేదే పెరుగుతుంది, మధురంతోని మధురమే పెరుగుతుంది. అందుకే ఎంత విచిత్రం, అన్నిటికీ ఇతనాలు ఉంటాయి కానీ చెరుకుకి ఇతనం ఉండకుండా చెరుకే ఇతనం అవుతుంది. అదేవిధంగా మనకు కూడా మన మన లోపల మాధుర్యం రావాలంటే మనం మధురంగా తయారైతే మన దగ్గరకు మాధుర్యం వస్తుంది. మనమే మధురంగా లేకుంటే, మన లోపల మధురమైన భావాలు లేకుంటే మాధుర్యం రావడానికి అవకాశం. జిహ్వయా అగ్రే మధుమే, నా నాలుకే అగ్రభాగంలో మాధుర్యం ఉండాలి. జిహ్వామూలే మధులకం, జిహ్వ యొక్క మూలంలా ఇంకా ఎక్కువ మాధుర్యం ఉండాలి. మమేధ క్రతావసో మమ చిత్తముపాయసి, నా చిత్తం ఎప్పుడు కూడా మాధుర్యం గురించి ఆలోచించేదే ఉండాలి. మధురది ప్రజాతాసి సానో మధుమస్ మధుమతస్కృతి, ఏదైతే మాధుర్యంతో ఈ ఉత్పత్తి అవుతుందో అది అత్యంత మాధుర్యంని ఇవ్వగలుగుతుంది. వాచా వదామి మధుమత్ భూయాసం మధు మధు సందృశ, వానితోని నేను మధురంగానే మాట్లాడతాను. భూయాసం మధు సందృశ, ఇంకా ఎక్కువ మాధుర్యం నా జీవితంకు రావడానికి ప్రయత్నం. మధురస్మి మధుతరు మధుగాన్ మధుమత్తర, మధురస్మి నేను మాధుర్యంతో ఉండాలి, నా ఆత్మ మధురమైనది, నేను పరమాత్మ యొక్క స్థుతి మధురమైన, ఈశ్వరుడు అత్యంత మధురమైనటువంటి వాడు. ఆ మధురమైనటువంటి వాణిని మధురంగా స్తుతించు, మధురంగా ఆలోచించు. నీ జీవితంలో మధుర మధురంతో కూడినటువంటిది అయితే అది ఇంకా మాధుర్యం ఇవ్వగలదు. మధురస్మి మధుతరు మధుగాన్ మధుమత్తర మామిత్ కిలాత్వం వనాహ శాఖ మధుమతీవ. ఎట్లనైతే చెరుకు యొక్క శాఖలన్నీ కూడా అది మధురంగానే వస్తాయో అదేవిధంగా జీవితం కూడా మధురంగా కావడానికి మనం నిరంతరం మధురమైనటువంటి వ్యవహారం చేయాలి. సో పరిత్వా పరి మామిత్కిలాత్వం వనాహ శాఖ మధుమతీవ. ఇంకా దీని యొక్క మంత్రాలు ఇంకొక అధ్యాయంలో కూడా ఉన్నాయి. ఇక్కడ మధుమన్మే నిక్రమణం మధుమన్మే పరాయణం, నా నేను ఇంటికి చెల్లుతుంటే కూడా మధురమైన భావాలతో వెళ్ళాలి. మధుమ మధుమన్మే నిక్రమణం మధుమన్మే పరాయణం, నా యొక్క ఎప్పుడు ఏదైనా ఆలోచించినా అది మధురంగా ఆలోచించేవాళ్ళు ఉండాలి.
మమేధ క్రతావసు మమ చిత్తం ఉపాయసి. నా యొక్క చిత్తం ఏదైతుందో అది ఎప్పుడు కూడా జీవితంలో శ్రేష్టత్వం పొందడానికి, మాధుర్యం పొందడానికి, లోకంలో అంతటా మాధుర్యం ఇవ్వడానికి కొరకే అది ప్ర ప్రయత్నం చేయాలి. ఏ విధంగానైతే చెరుకుకు ఇత్తనం చెరుకే ఉందో అదేవిధంగా లోకంలో మంచి మాధుర్యం రావాలంటే ముందు నువ్వు చెరుకు గడ్డక, నువ్వు చెరుకు యొక్క ఇత్తనం కా, నువ్వు చెరుకు యొక్క ఇత్తనం అయితే లోకానికి చెరుకులని ఇవ్వగలుగుతావు, మాధుర్యంని ఇవ్వగలుగుతావు. ఆ విధంగా ఈ మంత్రాలు మనకు ఎంతో గొప్ప సందేశంను ఇవ్వగలిగింది. ఓం భూర్భువస్వః.